హాయ్ గైస్, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? టుడే స్పెషల్ వచ్చేసి చోలే మసాలా అండి. ఈ శనగల్లో వచ్చేసి హై ప్రోటీన్ ఉంటుంది కాబట్టి చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా చాలా హెల్దీ రెసిపీ అండి. చాలా బాగుంటుంది, చాలా ఈజీ ప్రాసెస్ కూడా. మా స్టైల్లో మేము ఎలా చేసుకుంటామో మీకు చూపిస్తాను. ముందుగా కాబూలీ శనగల్ని నైట్ అంతా నానబెట్టుకోవాలండి. ఇక్కడ చూసారా, నైట్ అంతా నానబెట్టుకున్నా కానీ శనగలు అయితే చాలా గట్టిగా ఉన్నాయి. ఇప్పుడు నానబెట్టుకున్న వాటర్తో సహా కుక్కర్లో తీసుకుందామండి. ఇప్పుడు కుక్కర్ వచ్చేసి లో ఫ్లేమ్లో 3 విజిల్స్ వచ్చేదాకా ఉంచుకోవాలండి. ఇలా 3 విజిల్స్ వచ్చిన తర్వాత కొంచెం సాఫ్ట్గా అవుతుంది. ఇంతకంటే ఎక్కువ విజిల్స్ అయితే అవసరం లేదండి. ఇప్పుడైతే చోలే మసాలాకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే చూసుకుందామండి. ఫస్ట్ అయితే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. నెక్స్ట్ అయితే మెయిన్ ఇంగ్రీడియంట్ టమాటా గ్రేవీ అండి. ఈ టమాటాలు అయితే పుల్లగా ఉంటే ఈ కర్రీ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ చూసారా, నేనైతే ఆనియన్ కూడా మిక్సీ వేసేసుకుంటున్నాను. ఎందుకంటే కర్రీలో పలుకు పలుకుగా ఉండడం కంటే గ్రేవీగా ఉంటే చాలా బాగుంటుంది. ఎప్పుడైనా చూసారా, దాబా స్టైల్లో గ్రేవీగానే ఉంటుంది, ఇలా పలుకు పలుకుగా ఏమి వెయ్యరు. ఇప్పుడైతే పొయ్యి మీద బాండీ పెట్టి ఆయిల్ వేసుకున్నాం కదండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత బిర్యానీ దినుసులు అయితే వేసుకోవాలండి. బిర్యానీ దినుసుల్లో మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి చెక్క అండి. ఆ చెక్క వల్ల చోలే మసాలా కర్రీ వచ్చేసి స్వీట్నెస్ వస్తుంది, అందుకని చాలా బాగుంటుంది. ఇప్పుడైతే అవి హీట్ ఎక్కాయి కాబట్టి ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం కదండి ముందు, ఇప్పుడు అది వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేదాకా వేపుకోవాలండి. పచ్చివాసన పోయిందని మనకు ఎలా తెలుస్తుందంటే, ఇప్పుడు చూసారా కొంచెం అడుగు అంటుతూ ఉంటుంది, అప్పుడైతే పచ్చివాసన పోయినట్టేనండి. అలా పచ్చివాసన పోయిన తర్వాత మనం టమాటా గ్రేవీ అయితే వేసుకోవాలండి. ఇప్పుడైతే రుచికి సరిపడా కారం, సాల్ట్ అయితే వేసుకోవాలండి. సాల్ట్ అయితే కొంచెమే వేసుకుంటున్నాను ఇక్కడ నేను, ఎందుకంటే కొంచెం తగ్గినా వేసుకోవచ్చు కానీ ఎక్కువైతే మాత్రం తీసేయలేం కదండి, అందుకని నేను కొంచెమే వేసుకుంటున్నాను, తగ్గితే మళ్ళీ వేసుకోవచ్చు. ఇప్పుడైతే కొంచెం స్టవ్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని 20 మినిట్స్ తర్వాత మళ్ళీ చూసుకుందాము. ఇక్కడైతే నేను ఏ మసాలాలు యూజ్ చేయట్లేదండి, ఓన్లీ అల్లం వెల్లుల్లి పేస్టే యూజ్ చేస్తున్నాను. ఇక్కడైతే చోలే మసాలా అని బయట మార్కెట్లో దొరుకుతుంది, అది కూడా యూజ్ చేయొచ్చు. కాకపోతే నేను ఓన్లీ కారం, సాల్ట్, కొంచెం ధనియాల పొడి అయితే యూజ్ చేస్తున్నాను. ఇప్పుడు కూడా టేస్ట్ బాగానే ఉంటుంది, ఎందుకంటే మనం బిర్యానీ దినుసులన్నీ వేసాం కదండి. ఇవైతే చాలా బెటర్ అండి, ఎందుకంటే మసాలాలు యూజ్ చేయడం కంటే ఇక్కడ ఇంట్లో ఉన్న వాటితోనే అడ్జస్ట్ చేసుకోవడం చాలా మంచిదండి. చెప్పాను కదండి, ఇక్కడైతే ధనియాల పొడి వేసుకుంటున్నానండి. అలా అని ఎక్కువ వేసుకోకండి, చాలా కొంచెం అయితే నేను యూజ్ చేస్తున్నాను, ఎందుకంటే మళ్ళీ ధనియాల పొడి స్మెల్ వస్తుంది, అందుకని లైట్గా కొంచెం చిటికెడు యూజ్ చేశాను, ఎందుకంటే కొంచెం స్మెల్ వచ్చి కొంచెం బాగుంటుంది టేస్ట్ అయితే.
ఇంతేనండి, కర్రీ అయితే చాలా వరకు అయిపోయినట్లే. ఇప్పుడైతే మనం ఫస్ట్ కుక్ చేసుకున్నాం కదండి చోలే అయితే ఎలా వచ్చినాయో చూద్దామండి. ఇక్కడ చూసారా, చాలా బాగా కుక్ అయిపోయింది కదా. ఇప్పుడు కనుక మనం పట్టుకొని ఇలా ప్రెస్ చేస్తే సాఫ్ట్గా ఉండాలండి. చూసారా, చాలా బాగా కుక్ అయిపోయింది కదా. అందుకేనండి 3 విజిల్స్ సరిపోతాయి. ఇంకా ఎక్కువ అయితే మొత్తం అలా పేస్ట్ పేస్ట్గా అయిపోతుంది. ఇప్పుడు అవి తీసుకొచ్చేసి ఇక్కడ కర్రీలో వేసేసుకోవడమేనండి. చాలా సింపుల్ అండి కర్రీ అయితే. ఇప్పుడు అలా కుక్ చేసినవి దీనిలో వేసుకున్న తర్వాత ఒక 10 మినిట్స్ బాయిల్ చేస్తే సరిపోతుంది. కర్రీ అయితే చాలా వరకు అయిపోయిందండి. అందుకని కొంచెం లాస్ట్లో కొత్తిమీర వేసుకొని 5 మినిట్స్ తర్వాత స్టవ్ కట్టేసుకోవడమే. చాలా బాగుంటుందండి. చపాతీలు పూరీలోకి చాలా బాగుంటుంది. ఈ రైస్లోకి అంతేం బాగోదండి, ఏంటో చెప్తారు కానీ నాకైతే నచ్చలేదు. ఓన్లీ టిఫిన్స్లోకే బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. కర్రీ అయితే ఒకసారి ట్రై చేయండి.